హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ 25 మంగళవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 శుభార్తలైతే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఒక ఫోన్ కాల్ ద్వారా భయంకరమైనటువంటి నిజం బయటపడబోతుంది. మరి ఆ నిజం ఏంటి అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు సకల సమస్యల పరిష్కారం ఓం శ్రీ శక్తి దుర్గాదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష ఎటువంటి సమస్య ఉన్నా కానీ 100% పరిష్కరించబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, శత్రు సమస్యలు, కుటుంబ సమస్యలు, ధన సమస్య, కోర్టు సమస్య, రాజకీయ, సినీ రంగ, విదేశీ విద్య ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఒకే కాల్ చేయండి. 8688535874కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య లేకుండా ఉన్న చోటనే మూడే మూడు రోజుల్లో మీ సమస్య పూర్తిగా పరిష్కరిస్తారు. ఈ మేషరాశిలోని మంచినా గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాల్ని ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది. ఈ మేషరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మంచి శుభార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపద ఒక్కసారిగా ఎక్కువగా పెరుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు. మీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా మీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వారి వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులను కూడా పూర్తిగా జరుగుతున్నాయి. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు.
ఈ మేషరాశి వారికి మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వపడ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరపడ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం రేపటి రోజు ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. రేపటి రోజు కాలం మీకు కలిసి వస్తుంది. మీ జీవితంలోని కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మీకు మనశ్శాంతి లభించబోతుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్ట లభించబోతున్నాయి. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మంచి లాభాలు వస్తున్నాయి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. జీతాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రేపటి రోజు శివుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. ఏ రూపంలో సరే మీ ఇంట్లో తిరుగుతూ ఉంటాడు. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఈ ఆదివారం ఇంటిని శుభ్రం చేసుకొని శివునికి పూజ చేయండి. శివుడికి గన్నేరు పూలు, మారేడు పూలు, బంతి పూలు, మల్లె పూలు ఇవి చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలైనా సరే పూజ చేయండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరిగి ఉండదు. మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మంచి శుభార్తలు కూడా వింటున్నారు. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతున్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. మీరు దేనికైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరబోతుంది. కాబట్టి రేపటి రోజు మూడే మూడు రోజులు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడూ బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. శివుని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు బాధలు ఎప్పుడు ఉండవు. ఎప్పుడు ఒక కన్నుతో వీరిని చూస్తూ ఉంటాడు. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మంచికే అనుకోండి. మీకు ఏం కావాలో ఆ శివుడికి బాగా తెలుసు. అన్ని దూరమే కానీ దగ్గరవుతాయి. శివుడే మిమ్మల్ని ముందు నడిపిస్తాడు. కాబట్టి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఈ మేషరాశి వారికి కంగారు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల సంతానం కలుగుతుంది, పెళ్లి కాని వారికి పెళ్లి కూడా కుదురుతుంది. ఈ మేషరాశి వారు గురుడు అధిపతి కాబట్టి 5 గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 101 ప్రదక్షిణాలు చెయ్యండి. దానివల్ల సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు రేపటి రోజు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఈ మేషరాశి వారు రేపటి రోజు కొన్ని ప్రయాణం కూడా జరుగుతుంది. ఈ మేషరాశి వారికి మీకు వీలైతే రేపటి రోజు ఆవులకి లేదా కుక్కలకి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మేషరాశి వారు రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపద విషయాలు ఎవరికీ చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే కొంతమంది అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు ఒక ప్రమాదం అనేది పొంచి ఉంది. మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఎస్ కే అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల రేపటి రోజు మీకు కొన్ని సమస్యలు, ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల అంతా మంచిగా జరుగుతుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. కలిసి వచ్చే సంఖ్యలు 1, 5, 9. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్.